నమస్తే, welcome to Filmibeat. నేను మీ అనుష. ఏపీ రాజకీయాలు చూస్తుంటే పైసా ఖర్చు లేకుండా జగన్కి ప్రచారం చేసి పెడుతున్న వైనం కనిపిస్తోంది. అవును, జగన్ ఒక నెలలో 1-2 జిల్లా టూర్లు పెట్టుకుంటూ ఉంటారు. సహజంగానే వైసీపీకి రాజకీయ వ్యూహాలు ఎక్కువ. తమ పార్టీ తరపున అన్ని లెక్కలు వేసుకొని మరీ తాము పొలిటికల్గా హైలైట్ కావాలని, తమ అధినేత టూర్ సక్సెస్ కావాలని లెక్కలేసుకొని పర్యటనలు చేస్తారు. అలాంటి సమయంలో వారికి కూటమి వైపు నుంచి ఆంక్షల పేరుతో మరింతగా ఫోకస్ వస్తోందా అన్న చర్చ సాగుతోంది. మామూలుగా అయితే జగన్ ఒక జిల్లాకు వెళ్లి వస్తారు, అక్కడ సమస్యల మీద మాట్లాడతారు, వారి పార్టీ నాయకులు, కేడర్ ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. అది అక్కడితో ఒక రోజుతో ముగిసిపోయే కార్యక్రమం. కానీ కూటమి ప్రభుత్వం తీరు చూస్తే అలా ఒక్క రోజుతో ముగించే విధంగా లేదనిపిస్తోంది. ఒక జిల్లాకు జగన్ వెళ్లాలని అనుకున్నప్పుడు ముందుగా అనుమతుల నుంచి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దాని మీద వైసీపీ నేతల మీడియా మీట్లు, అటు కూటమి నుంచి వరుస విమర్శలు, ఇలా ఇవన్నీ కూడా వైసీపీ కేడర్లో కసిని మరింతగా పెంచేస్తున్నాయి. ఇక అడుగడుగునా ఆంక్షలు పెట్టడం వల్ల కూడా ఫుల్ అటెన్షన్ ఓవైపుగా మల్లుతోంది. జగన్ టూర్కి వచ్చే రోజు ఏం జరుగుతోంది అన్నది కూడా ఏపీ జనం మొత్తం దృష్టి పెట్టేలా కూటమి ప్రభుత్వం చేస్తోంది. ఈ నేపథ్యంలో వైసీపీ క్యాడర్ మరిన్ని ప్లాన్స్ వేస్తూ జనాలను ఆకర్షించే స్ట్రాటజీలు ప్లే చేస్తోంది. మొన్నటికి మొన్న రప్ప రప్ప అంటూ పుష్ప డైలాగులను ప్లే కార్డుల్లో ప్రదర్శిస్తూ అల్లు అర్జున్ ఫ్యాన్స్ ని ఆకర్షించే ప్రయత్నం చేశారు. అంతేకాదు, అల్లు అర్జున్ కూడా జగన్ సపోర్టర్ అనే విధంగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం జరుగుతోంది. దీనికి కారణం లేకపోలేదు. ఎందుకంటే ఎన్నికల టైంలో నంద్యాల వెళ్లిన Allu Arjun YSRCP క్యాండిడేట్ శిల్పా రవిచంద్రారెడ్డికి తమ మద్దతు ప్రకటించడం మనకు తెలిసిందే. అంతేకాదు, జూనియర్ ఎన్టీఆర్ అలాగే ఆయన ఫ్యాన్స్ కూడా వైసీపీ సపోర్టర్స్ అనే విధంగా 2024లో జగన్ సభల్లో ఎన్టీఆర్ ప్లేకార్డులు ప్రత్యక్షమయ్యేవి. అంతేకాదు, ఎన్నికల్లో ఎన్టీఆర్ ధరించిన బ్లూ షర్ట్ని కూడా వైసీపీకి తన సపోర్ట్ అనే విధంగా వేసుకున్నారని కూడా అప్పట్లో వార్తలు వండి వార్చడం మనకు తెలిసిందే. ఇక సూపర్ స్టార్ కృష్ణ కాంగ్రెస్లో లీడర్గా పనిచేయడం, అలాగే తాను రాజీవ్ గాంధీ మరియు వైఎస్ఆర్ అభిమానినని పదే పదే పలు ఇంటర్వ్యూల్లో చెప్పడం మనకు తెలుసు. అంతేకాదు, ఆయన మరణించే వరకు కూడా కాంగ్రెస్ సపోర్టర్గానే ఉండటం గమనార్హం. ఇక తన తండ్రిని ఫాలో అవుతూ మహేష్ బాబు కూడా తనకి వైఎస్ జగన్ అంటే అభిమానమని పలు సందర్భాల్లో చెప్పడం మనం చూసాం. అందుకే వైసీపీ అధినేత జగన్ ఎక్కడ పర్యటిస్తే అక్కడ ఈ హీరోల ప్లే కార్డులు, కొన్నిసార్లు వారి పవర్ఫుల్ డైలాగులు అక్కడ ప్రదర్శించే ప్లే కార్డుల్లో దర్శనమిస్తున్నాయి. ఇక తాజాగా చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో మామిడి రైతులకు మద్దతు ధర కోసం వెళ్లిన జగన్ పర్యటనలో రెబల్ స్టార్ Prabhas ప్లే కార్డులు దర్శనమిచ్చాయి. ఇలా ప్లేకార్డులు ప్రదర్శించడం ద్వారా ఆ హీరో జగన్ సపోర్టర్ అని అర్థం వచ్చేలా చర్చలు ఊపందుకుంటున్నాయి. ఇక జగన్ పర్యటనకు అధికార పార్టీ హడావిడిని వైసీపీ కేడర్ తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తోందనిపిస్తోంది. ఒక పార్టీ అధినేత ఒక ప్రాంతానికి వస్తున్నారు అంటే 10 మందినే హెలీప్యాడ్కి రమ్మనడం, 500 మంది కంటే ఎక్కువ జనాలు రావద్దు అనడం, అడుగడుగునా చెక్పోస్టులు పెట్టడం, ముందస్తుగా సన్నాహాలు చేయడం, బందోబస్తుకు వందల సంఖ్యలో పోలీసులను పెట్టడం, ఇవన్నీ చూస్తే సగటు జనాలకు ఉత్కంఠగా ఉండటం సహజం. ఇక ఈ సిచ్యుయేషన్ను పాజిటివ్గా మార్చుకునే ప్లాన్లో భాగంగా ఇలా స్టార్ హీరోల ప్లేకార్డులు ప్రదర్శించి వారి ఫ్యాన్స్ని ప్రభావితం చేసే ప్లాన్గా ఇది కనిపిస్తోంది. అంతేకాదు, జగన్ సభలకు జనాలు తరలొస్తారో లేక వారే తోలుకు వస్తారో ఆ పార్టీ ఇష్టం. వారి మానాన వారిని వదిలేస్తే అప్పుడు అది వైసీపీ సొంత రాజకీయ బాధ అవుతుంది. కానీ దానిని హైలైట్ చేసి చూపించడం వల్ల జనాల దృష్టి ఆ పర్యటనపై పడటంతో అనవసరంగా పబ్లిసిటీ ఇస్తున్నారు అనే వాళ్ళు లేకపోలేదు. దీనిని అవకాశంగా తీసుకుంటున్న వైసీపీ సినిమా గ్లామర్ను తమ సభలకు యాడ్ చేసి మరింత ఆకర్షించే ప్రయత్నం చేస్తోంది. మొత్తానికి 11 సీట్లకే వైసీపీని పరిమితం చేశామని చెబుతూనే గత ఏడాదిగా కూటమి పెద్దలు అనుసరిస్తున్న రాజకీయ వ్యూహాలు, విధానాల కారణంగా జగన్ మళ్లీ అధికారంలోకి వస్తారా అన్న చర్చకు దారితీసే ప్రమాదం లేకపోలేదు. మరి కూటమి పెద్దలు ఈ విషయంలో కాస్త జాగ్రత్త వహిస్తే మంచిదన్న కామెంట్స్ ఇప్పుడు వినిపిస్తున్నాయి.